రణవీర్ సింగ్ హీరోగా వచ్చిన బాలీవుడ్ స్పై థ్రిల్లర్ Dhurandhar పాకిస్తాన్లో అధికారికంగా నిషేధించబడినా అక్కడ పైరసీ ద్వారా భారీ రికార్డ్ క్రియేట్ చేసింది. పాకిస్తాన్లో పైరసీ రికార్డ్ పాకిస్తాన్లో సినిమాకు థియేట్రికల్ రిలీజ్ లేకపోయినా టొరెంట్స్, టెలిగ్రామ్, విపిఎన్ల ద్వారా ప్రజలు విపరీతంగా డౌన్లోడ్ చేస్తున్నారు. వివిధ రిపోర్టుల ప్రకారం రిలీజ్ అయిన మొదటి పన్నెండు పద్నాలుగు రోజుల్లోనే సుమారు ఒకటి ఎనిమిది రెండు మిలియన్ పద్దెనిమిది ఇరవై లక్షల ఇలీగల్ డౌన్లోడ్లు నమోదయ్యాయని అంచనా. గత ఇరవై ఏళ్లలో టాప్ గత ఇరవై ఏళ్లలో పాకిస్తాన్లో పైరసీకి గురైన భారతీయ సినిమాల్లో ధురంధర్ నంబర్ వన్ స్థానానికి చేరింది. ఇది ముందున్న షారుఖ్ ఖాన్, రయీస్, రజనీకాంత్, అక్షయ్ కుమార్ రెండు పాయింట్ సున్నా లాంటి సినిమాల పైరసీ రికార్డులను కూడా దాటిందని రిపోర్టులు చెబుతున్నాయి. బ్యాన్ ఉన్నా ఎందుకు క్రేజ్? పాకిస్తాన్లో భారతీయ కంటెంట్పై ఉన్న నిషేధం, అలాగే సినిమా కథలో పాకిస్తాన్ స్పై యాంగిల్ ఉండటం వలన అక్కడ అధికారికంగా రిలీజ్ చేయలేదు. కానీ సోషల్ మీడియాలో బజ్, కాంట్రోవర్సీ, కురియాసిటీ వల్ల ప్రేక్షకులు పైరసీ వెర్షన్ను ఎక్కువగా సెర్చ్ చేసి డౌన్లోడ్ చేయడం కొనసాగిస్తున్నారు. మీరు కోరుకుంటే ఈ సినిమా కథ ఏమిటి, ఎందుకు పాక్లో బ్యాన్ అయ్యింది అన్న వివరాలు కూడా తెలుగులోగా చెప్తాను.